మన ప్రియతమ నాయకులు, మన ఎమ్మెల్సీ రవీంద్రరావు సార్ గారి ప్రతి మిత్ర బృందానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు.
మీ తమ్ముని వెనక గుంజుకోవా మేడం? ఈ అబ్బాయిని వెనక జరగండి రా.
పద్మ పద్మ మేడం.
పోవాలి పోవాలి, పెడతా ఉండాలి.
పున్నమి రాత్రిలో జోలను పాడుదురే.
కోయిలవే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆడబిడ్డకు కూడా అట్ల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం. ఇవాళ అందులో భాగంగానే మహబూబాబాద్ ఎన్జిఓస్ కాలనీలో మరియు కురి పట్టణంలో అన్ని చోట్ల కూడా ఇవాళ ఐదో రోజు బతుకమ్మ అందరూ కూడా మా మహిళా ఆడబిడ్డలందరితో కూడా ఇవాళ బతుకమ్మ అందరూ కూడా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. తెలంగాణ తల్లిలో అంటే తెలంగాణకి సంస్కృతిలో మనం ఎప్పుడు కూడా అంత సాంప్రదాయబద్ధంగా కూడా ప్రతి ఆడబిడ్డ ప్రతి హాలిడేస్ వచ్చినా ఏది వచ్చినా కూడా బతుకమ్మ ఎప్పుడు వస్తే ఆడుకోవాలా అని ఎదురు చూసే పండుగ మహిళలకు సంబంధించిన పండుగ. అంటే భగవంతుడికి మనం పూలతో పూజిస్తాం కానీ పూజలని అంటే పూలనే పూజ చేసే పండుగ ఏదంటే ఇది బతుకమ్మ పండుగ. అందుకే బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియపరుస్తాను.
చాలా గొప్ప పండగ. అన్ని దేవుళ్ళను పూలతో గోలిస్తే పూలన్నీ ఒక దగ్గర చేర్చి దేవునిగా తయారు చేసి దాని మీద గౌరమ్మ పెట్టి దాన్ని చక్కగా చక్కటి పాటలతోటి ఆడుకొని ఎవ్రీడే వదిలిపెట్టి నైన్ డేస్ చేయడం అనేది మన తెలంగాణలో స్పెషల్ స్పెషల్ బతుకమ్మ అనేది మనకు చాలా ఆడపడుచులకు చాలా క్లోజ్గా అందరూ కలిసి ఆడుకునే పండుగ అంటే ఇదే. ప్రపంచంలో ఏ పండుగ అయినా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. బతుకమ్మ అనేది ఒక ఆడపిల్లకి స్పెషల్. ఆడపిల్లలందరినీ తీసుకొచ్చి ఒకే దగ్గర చేర్చి చక్కగా బతుకమ్మ అనేది కుల మత భేదం ఏమీ లేకుండా చక్కగా పేర్చుకొని అందరూ ఆనందంగా చక్కటి డ్యాన్స్ తోటి చక్కటి చప్పట్లతోటి చేసుకునేదే బతుకమ్మ పండగ.
అట్ల తద్ది అట్లా బతుకమ్మగా ఈరోజు చేయడం జరుగుతుంది. ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్సీ రవీంద్రరావు సార్ గారి సతీమణి సంధ్యారాణి గారికి మరియు ఇక్కడికి ఇచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆడపిల్లలకు కావాల్సినటువంటి పండగ ఇది. బతుకమ్మ పండుగ అనేది తెలంగాణలో ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. ఒకప్పుడు ఇంత గుర్తింపు ఉండేది కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా జరుపుకునే విధంగా ఈ పండుగను చేసుకుంటున్నాం. దసరా అయితే యువతకు జెంట్స్కి ఎట్లా ముఖ్యమో ఇది అందరికీ కూడా ఈ బతుకమ్మ సద్దులు మరియు ఇదంతా మహిళలకు సంబంధించింది. ప్రతి పూలను ఒక దగ్గరికి చేర్చి మరి ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మా వార్డు ప్రజలందరికీ మరియు పట్టణ ప్రజలందరికీ కూడా బతుకమ్మ మరియు దసరా నవరాత్రులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరూ క్లాప్స్.
పిల్లలకు దగ్గర సంబంధం పిల్లలు రండి.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, పూలు చేరి నీ చీరనాడు వాడి ఆడబిడ్డలాగా తీర్చిదిద్దుతుంటే.